హాయ్ అండి, welcome to Archana's Kammani Ruchulu. ఏంటబ్బా అది అని చూస్తున్నారా? ఏంటో చెప్పుకోండి చూద్దాము. చాలా చాలా బాగుంటుంది. మనకి మిక్సీతో పని లేదు, స్టవ్తో పని లేదు, కానీ దీన్ని తయారు చేయొచ్చు. చాలా బాగుంటుందండి, తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది. మీరు కొత్తగా దీన్ని ట్రై చేస్తున్నారు అనుకుంటాను. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి కదా. మనం బయట ఐస్లే కాకుండా ఇలా ఫస్ట్ ఇదేంటో చెప్పమ్మా అంటారా? ఇదేంటంటే చింతపండు ఐస్ అండి. ఇది చింతపండుతో చేస్తారు. ఎలా చేయాలో చూసేద్దాం. చూసారా, నేను చింతపండు ముందే నానబెట్టుకున్నాను. ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంతా, అంటే మీ క్వాంటిటీని బట్టి ఒక నిమ్మకాయ సైజుతో మీరు ట్రై చేయండి. ఫస్ట్ మొత్తం నానబెట్టుకొని మొత్తం అంతా చేత్తో బాగా అనేసి జ్యూస్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి కదా. జ్యూస్ అంతా పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు జీలకర్ర పొడి, మామూలుగా అయితే ఇవి బయట అమ్ముతారనమాట. ఇక్కడ ఒక టూ రూపీస్కి ఒకటి, ఫోర్ రూపీస్కి ఒకటి అలా అమ్ముతారనమాట. ఒక చిన్న రెండు టేబుల్ స్పూన్లు అంత జీలకర్ర వేసా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంత బెల్లం వేసా. ఇదంతా మనము వడగట్టుకోవాలి. అలాగే సాల్ట్ ఇదిగోండి. నెక్స్ట్ ఇది మెయిన్ అండి, జీలజీరా పౌడర్ అని మనకి దొరుకుతుంది. కేవలం వన్ రూపీనేనండి ఇది ప్యాకెట్, వన్ రూపీ ప్యాకెట్. ఒకటి వేస్తే చాలు. నేను కొంచెం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి రెండు ప్యాకెట్లు వేసుకున్నాను. ఇది దొరకలేదనుకోండి, మామూలు మనం హాజ్మోలా తింటాం కదా, హాజ్మోలా తెలుసు కదా మీకు, వన్ రూపీ ప్యాకెట్. అది కూడా ఒక ప్యాకెట్లో త్రీ వస్తాయి. త్రీ మొత్తం మీరు ఒకసారి